బీజేపీ మతోన్మాద ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని CPI ML న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న పిలుపునిచ్చారు. కామ్రేడ్ విఐ లెనిన్ నూట యాభై నాలుగవ జయంతి CPI ML పార్టీ ఆ యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని సోమవారం గోదావరిఖనిలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. CPI ML new democracy Peddapalli జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా దోపిడీ వ్యవస్థను నిర్మూలించి నూతన ప్రజాస్వామిక విప్లవంపై వీరోచితంగా పోరాడుతూ అసూలు బాసిన అమర వీర యోధులకు కామ్రేడ్ విఐ లెనిన్ కు సంతాప సూచకంగా ఎర్ర జెండాను ఆవిష్కరించారు. రెండు నిమిషాల మౌనం పాటించి అమరులకు విప్లవ జోహార్లు అర్పించారు. అనంతరం జరిగిన సభకు పార్టీ జిల్లా కార్యదర్శి కె రాజన్న ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ విఐ లెనిన్ ఆశయాలు, పోరాట పటిమ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. అలాగే ఇరవై రెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన సిపిఐ, సిపిఎం పార్టీలు అనుసరించిన నయా రివిజియనిస్టు విధానాలను తిరస్కరించి చంద్రపుల్లారెడ్డి, చారు మజుందార్, తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి నాయకత్వంలో CPI ML పార్టీ ఆవిర్భవించిందని తెలిపారు. నాటి నుంచి నేటి వరకు దేశంలో తరిమెల నాగిరెడ్డి, చంద్రపుల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, చారు మజుందార్, సత్యనారాయణ సింగ్, పొట్ల రామనర్సయ్య, నీలం రామచంద్రయ్య, పైల వాసుదేవరాజు, రాయల సుభాష్ చంద్రబోస్, ఎల్లన్న, లింగన్న లాంటి ఎంతో మంది అమరవీరులు తమ ప్రాణాలను పణంగా పెట్టి పీడిత తాడిత ప్రజల కోసం పోరాటాలను కొనసాగించారని చెప్పారు.
ఈ ప్రపంచంలో మార్కిజాన్ని వెగజల్లిన వ్యక్తి, ఈ ప్రపంచంలో మార్కిజాన్ని విస్తృతంగా మొత్తం ప్రచారం చేసినటువంటి మహా ఉపాధ్యాయుల్లో ఒక గొప్ప వ్యక్తి కామ్రేడ్ లెనిన్. లెనిన్ జయంతి జరుపుకుంటున్నాం అంటేనే ఈరోజు పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటాన్ని స్ఫూర్తిదాయకంగా ఈరోజు మనం నిర్మించాల్సినటువంటి అవసరం మాత్రం ఉంది. ఈరోజు మన దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి ఈరోజు భారతదేశంలోనే ఫ్యాసిజాన్ని తీసుకొచ్చి ఈరోజు దేశాన్ని వెనుకకు నెట్టేటువంటి పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ పూనుకుంటున్నాడు. రామరాజ్యం పేరుతో ఈరోజు దేశాన్ని బానిస సమాజం వైపు ఈరోజు తీసుకుపోవడానికి నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. రామరాజ్యం అంటే ఏంటిది? రామరాజ్యం అంటే బానిస సమాజం. రామరాజ్యం అంటే ప్రజలందరూ బానిసలుగా జీవించాలి. అటువంటి రాజ్యాన్ని ఈరోజు తీసుకురావడం కోసం నరేంద్ర మోడీ కుట్రలు చేస్తున్నాడు. భారతదేశంలో ఇప్పటికే హిందూ ఫ్యాసిజం ఈరోజు మొత్తం పెంచిపోసి ఈరోజు మైనార్టీ, ఆదివాసీలు, విప్లవకారుల పైన ఈరోజు దాడులకు పూనుకుంటున్నాడు. నిన్న కాక మొన్ననే ఛత్తీస్గఢ్లో ఇరవై తొమ్మిది మంది విప్లవకారులను బూటక ఎన్కౌంటర్ల పేరుతోని చంపేశారు. ఈరోజు అనేక మంది విప్లవకారులను ఈరోజు జైళ్ళల్లో బంధించి ఈరోజు నిర్బంధానికి గురి చేసి జైళ్ళలోనే చంపేటువంటి ప్రయత్నం ఈరోజు నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడు.
CPI ML new democracy జిల్లా నాయకులు ఈ నరేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు Chilaka Shankar, K Jyothi, M Durgaiah, B Buchaiah, M Komaraiah, Edla Ravikumar, D Rajesham, P Mondaiah, Gundu Rajanna, I Sambaiah, Gotte Venkanna, Payyavula Srikanth, D Ravinder, R Rayamallu, U Nambaiah, Sadanandam, Gotte Shankar, Arunodaya కళాకారులు సిహెచ్ అబేద్నెగో, కాసాల మల్లేశం, కాంపెల్లి మల్లేశం, జనగామ రాజన్న తదితరులు పాల్గొన్నారు.